Snow Music Studio.
Voice over news channel के लिए।
Hi, welcome to ABTV News. వార్తలు చదువుతున్నది పి రాజేశ్వరి.
ప్రకాశం జిల్లా Markapuram, April 14. Andhra Pradesh SC, ST, BC, minority బలహీన వర్గాల సమాఖ్య వ్యవస్థాపకుడు, పశ్చిమ ప్రకాశం పత్రిక అధినేత, ప్రముఖ న్యాయవాది నూతలపాటి దేవరాజు, వీసీకే పార్టీ మార్కాపురం నియోజకవర్గ
ఇన్ఛార్జి నూతలపాటి రాజు ఆధ్వర్యంలో Markapuram seven hills lodge centre నుండి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటంను
గుర్రంపై నీలి జెండాలతో తీన్మార్ డప్పులు వాయిస్తూ ఊరేగింపుగా కోర్టు సెంటర్లో ఉన్న రాజ్యాంగ నిర్మాత, భారతరత్న, ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 133వ జయంతి సందర్భంగా
పూలమాలతో నివాళి అర్పించడం జరిగింది.
ఈ కార్యక్రమంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతగుంట్ల బాబు జన సమీకరణ చేశారు. స్టేట్ కమిటీ అధ్యక్షులు బిల్లా ఇస్రాయేలు భోజనం ఏర్పాట్లు చేశారు. స్టేట్ యూత్ అధ్యక్షులు Nuthalapati Chennakesavulu, state committee member Ambadipudi Ramanjaneyulu Teenmar డప్పులకు సహకరించారు. మండల కమిటీ సభ్యులు ఆర్ఏ మైకేల్, ఆర్ఏ అర్లయ్య మరియు స్థానిక సంఘ సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అంబేద్కర్ విగ్రహం మరియు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ బలహీన వర్గాల సమాఖ్య వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ నూతలపాటి దేవరాజు గారు మాట్లాడుతూ, బాబా సాహెబ్ అంబేద్కర్ గారి 133 బలహీన వర్గాలకు, పేదలకు మన సంఘం తరపున
జయంతి సందర్భంగా బడుగు శక్తి వంచన లేకుండా కృషి చేసి వారి అభివృద్ధి కోసం నిరంతరం పోరాడితే బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన
రాజ్యాంగ హక్కులను అందరికీ చెందాలని, ఆ దిశగా సంఘ సభ్యులు నిరంతరం కృషి
చేయాలని దిశానిర్దేశం చేస్తూ
శుభాకాంక్షలు తెలియజేశారు. మరియు వీసీకే పార్టీ నియోజకవర్గ అధ్యక్షులు నూతలపాటి రాజు మాట్లాడుతూ, బాబా సాహెబ్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఆ మహనీయుని సేవలను తప్పక స్మరించుకోవాలని, వారి వలన రాజ్యాంగం కల్పించిన హక్కులను నేడు మనం అందరం పొందుతున్నాం. మన సంఘం తరపున దళిత, మైనారిటీల అభివృద్ధి కోసం పోరాదామని మరియు ఈ కార్యక్రమం ఇంత ఘనంగా జరగడానికి సహకరించిన సంఘం వ్యవస్థాపక అధ్యక్షుడు శ్రీ నూతలపాటి దేవరాజు గారికి ధన్యవాదాలు తెలిపారు.
Voice over news channel के लिए।